మొన్నటి వరకు కొల్లేరు పరిసర ప్రాంతాల్లో తన తండ్రి సొంత జిల్లా అయిన పశ్చిమ గోదావరి జిల్లాలో తన కొత్త సినిమా కోసం షూటింగ్ చేశాడు mega power star Ram Charan. ఎండలు ఎక్కువగా ఉండడంతో పైగా స్వామిమాలలో ఉన్న కారణంగా ఈ మెగా హీరోకు క్రియేటివ్ డైరెక్టర్ బ్రేక్ ఇచ్చేశాడులేండి. పైగా సమంతకు కూడా వేసవి వేడిమి పడకపోవడంతో ఈ మే నెలను అవాయిడ్ చేయడమే బెటర్ అని ఫీల్ అయ్యారు. ఇక అసలు విషయానికి వస్తే కొల్లేరు మరియు పోలవరం ప్రాంతాల్లో షూటింగ్ చేస్తున్నన్ని రోజులు తన భార్య ఉపాసనతో కలిసి ఆ చుట్టుప్రక్కల గ్రామాలను చుట్టేస్తూనే ఉన్నాడు రామ్ చరణ్. ఆ సమయంలో అక్కడి అభిమానులు చాలా గిఫ్టులు ఇస్తూనే ఉన్నారు. అయితే భీమవరంలోని కొందరు గాఢాభిమానులు మాత్రం ఏకంగా వాళ్ళ ప్రాంతంలో పాపులర్ అయిన కోడి పందాలకు గుర్తుగా ఒక పందెం కోడిపుంజును చెర్రీ చేతిలో పెట్టేశారు. మరిక మనోడు ఊరుకుంటాడా? ఈ కోడిపుంజును హైదరాబాద్ తీసుకువచ్చి తన ఫామ్ హౌస్ లో పెట్టుకున్నాడు. మొన్న మధ్యన ఒక కొత్త గుర్రం పిల్ల, ఒక దూడ, ఇప్పుడు ఈ కోడిపుంజు. చరణ్ ఫామ్ హౌస్ లోకి వస్తున్న ఈ కొత్త కొత్త పెంపుడు జంతువులను, పక్షులను చూస్తుంటే తనకు తెగ సంతోషం కలుగుతోందని చెబుతోంది ఉపాసన. అది మాత్రమే కాదు, ఈ తాజా మూవీ క్యారెక్టర్లోకి ఈ పెంపుడు కోడి కారణంగా చాలా లోతుగా వెళ్లిపోయాడంటూ రామ్ చరణ్ ను సరదాగా ఆట పట్టిస్తుంది ఉపాసన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కిందున్న కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. కానీ ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.